Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు కొత్తిమీరతోని మన పోహ అటుకులు ఉంటాయి కదండి, అవి కలిపి వడియాలు ఎలా పెట్టుకుంటారు అనేది మీకు చూపిస్తున్నానండి. ఇదిగోనండి, ఇవి పావుదక్క కిలో అటుకులండి. దాంట్లోకి పెద్ద 2 కట్టలు కొత్తిమీర తెచ్చినానండి. ఇది చాలా వేస్ట్ పోయింది కాబట్టి ఒక కట్ట అంతా మిగిలింది. ఇక మిరపకాయలండి, ఒక సగం పావు కిలో మిర్చి అండి. ఇక నువ్వులు కూడా తీసుకోవాలండి, బాగుంటాయి అన్నమాట. నువ్వులు ముందు మిక్సీ చేసేటప్పుడు వేయొద్దు, లాస్ట్లో కలుపుకోవాలి. తగినంత సాల్ట్ అండి. అయితే ముందుగా మనము మిర్చిది కారం పట్టేసుకొని రెడీ ఉందామండి. కొంచెము వడియాలు, ఈ కొత్తిమీర అటుకుల వడియాలు కారం కారంగా ఉంటేనే బాగుంటాయండి. అందుకని కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. ఇక తిన్నలో కొంచెం తక్కువ వేసుకుంటారే సరిపోద్దిలేండి. ఇప్పుడు అటుకులు ఉన్నాయి కదండి, మనము కొత్తిమీరని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఈలోపు మనము అటుకులు నానబెట్టుకుందాం. అటుకులు కూడా అండి మంచిగా 3-4 సార్లు కడగాలండి శుభ్రంగా. కొత్తిమీరని 3 సార్లు కడగడం అయిపోయిందండి. ఇప్పుడు నాలుగోసారి కూడా నీళ్ళు పోసిన. దీన్ని ఇలా తీసుకొని ఇట్లా జల్లి గిన్నెలో వేసుకోవాలి. ఇలా అటుకులు నానబెట్టినాం కదండి, ఇట్లా పొడి పొడి అయినాయండి. ఇంకాస్త వాటర్ పోయాలండి. కాస్త ఇలా ఇలా పోసుకొని మిక్స్ చేసుకోండి. ఇవి మెత్తగా నానితేనే మంచిగా వడియాలు వస్తాయండి. ఎంత కలిపితే అంత వడియాలు మంచిగా వస్తాయి.
ఈలోపు ఈ కొత్తిమీర కడిగి పెట్టినాం కదా, మొత్తం జల్లి గిన్నెలోకి వెళ్ళి అంతా కారిపోతుందండి. తర్వాత సన్నగా తరుక్కోవాలి కొత్తిమీరని. చూడండి, అటుకులు నాన్నే అండి. దీంట్లోకి ఇప్పుడు మనము రాళ్ళు మొత్తం గాలిచి పెట్టుకున్న నువ్వులు వేసేసినాను. అలానే కొత్తిమీర అండి, ఇంత అయింది. ఈ కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇందులో ఇప్పుడు నేను రెడీ పెట్టుకున్న పచ్చిమిరపకాయల కారం ఉంది కదండి, ఈ కారాన్ని నేను ఇప్పుడు వేస్తలేదండి. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు కారం తినలేరు కదండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకని ఇది మొత్తం కలిపేసి కొంచెం సపరేట్గా తీస్తాను. తీసి తీసిన తర్వాత దాంట్లో సరిపడ కారం కలిపేస్తాను. ఈ మిరపకాయలలో ఆల్రెడీ మనం ఉప్పేసి పట్టినాం కాబట్టి అది దీంట్లో కలిపేస్తాను. చాలకుంటే మళ్ళీ చూసుకోవచ్చు మనం. మనం మంచి కలుపుకోవాలండి కొత్తిమీరని దీంట్లోకి వేసి. ఇది ముద్దగా రావట్లేదు కదండి, అలాంటప్పుడు ఇంకాస్త ఇట్లా వాటర్ పోసుకోవాలండి. పోసుకొని కలుపుకోవచ్చండి ఇలా. బాగా వాటర్ పోయొద్దండి, మనకు వడియము పెట్టుకోవడానికి ఎంత అవసరమో వడియం రావాలి మనకి, అంత మాత్రం మనం వాటర్ పోయాలి. ఇప్పుడు సరిపోయిందండి. మంచిగా కలిపేసుకోవాలి ఇలా.
ఇప్పుడు ఇది మంచిగా వడియంకి ముద్దలాగా వస్తుందండి. దీంట్లో సగానికి తక్కువ తీస్తున్నానండి చిన్నపిల్లల కోసం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల కారాన్ని ఇందులో వేసేయాలండి. ఇప్పుడండి మనం పిల్లలకి ఇస్తాం కదా, దాంట్లో సరిపోయినంత ఉప్పుని కలుపుకుందామండి. చాలాకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతే మనం తినలేమండి. ఈ పచ్చిమిర్చి కారం ఉంది కదండి, ఇది దీంట్లోకి పెద్దల కోసం అని తీసాను. ఇందులో జస్ట్ ఇంత వేస్తున్నాను. అందులో వేసేసి దీన్ని కలపడం స్టార్ట్ చేస్తున్నాను. బాగా కలపాలండి, చేతులు మండుతున్నాయని కలపకుండా వదిలేయకండి ప్లీజ్. మన మీద కలుపుకోవాలి. ఇది కూడానండి కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనము వడియాలు ఎలా ఒత్తుకోవాలన్నది చూపిస్తానండి. ఇగో చిన్న ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి, ప్లేట్లు పెట్టుకోవాలి. చాలా ప్లేట్లు అవసరమవుతాయి. ఒత్తడం ఎలా అన్నది నేను ఒకటి రెండు చూపిస్తాను మీకు. ఇలా మనము అరచేతిలో కొంచెం వాటర్ పెట్టుకొని చిన్నగా అండి, ఉసిరికాయ అంత ఉండబెట్టుకోవాలండి. మనము పెట్టుకొని ఇలా ఒత్తేసుకోవాలి, ప్రెస్ చేసుకోవాలి మొత్తం. ఇలా పెట్టేసుకోవాలి.
జస్ట్ ఇట్లా వాటర్ పోసుకోవాలండి, లేదంటే ఒక్కసారి అరచేతికి అతుక్కొని పోతుంది అనమాట, రాదు. ఇలా మనం వడియాలని తయారు చేసుకోవాలండి మొత్తము. ఇట్లా అరకిలోకి నాకు 4, 5, 6 ప్లేట్లు అయినాయండి ఫుల్లుగా. మళ్ళీ చిన్నపిల్లలకి ఒక పావు కిలో తీసేసిన కదా కారం లేకుండా, అవి వేరే చేసిన, అవి కూడా ఎండలు పెట్టేసినండి ఎమ్మడెమ్మటి చేసుకుంటూ. మీరు కూడా చేసుకుంటే ఎమ్మటి తీసుకెళ్ళి ఎండలు పెట్టేయాలి, తొందరగా ఎండిపోతాయి అన్నమాట అవి. ఇదిగోనండి మొత్తము వడియాలు చేసుకున్న తర్వాత మనం ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలండి.
అవి ఎండిపోయినాయి కదా.
అవి నిన్న పెట్టినాయండి నెయ్యి, ఇవి ఇవాళ పెట్టినాయి.
ఫోటో తీస్తున్నా.
ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసిన అండి. కొత్తిమీర అటుకుల వడియాలు ఎండిన తర్వాత ఈ రకంగా తయారైనాయండి మొత్తము. వీటిని మనం నూనెలో వేయించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. వేయించి చూపిస్తాను. నూనె కాగిందండి. కాగిన తర్వాత మనం ఈ వడియాలు వేసుకోవాలి. నూనె బాగా కాగొద్దండి, బాగా కాగితే నల్లగా అయిపోతాయి వడియాలు. ఈ రకంగా అయితాయండి.
కొత్తిమీర వడియాలు వేయించితే ఇలా అవుతాయండి, చాలా బాగుంటాయండి. తింటుంటే కరకరలాడుతూ ఉంటాయి. స్నాక్స్లకు కూడా మనం వాడుకోవచ్చు. ఇవి కాసిన మినప వడియాలు వేసాను. ఇవి తర్వాత మీకు చూపిస్తానండి మినప వడియాలు ఎలా పడతారన్నది. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.